Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి ఒక పిల్లలకి మంచి స్నాక్తో మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు అంటే తిండికి చాలా మారం చేస్తుంటారు కదా, వాళ్ళకి రోజుకు ఒక డిఫరెంట్ స్నాక్ చేసి పెట్టాలండి. అది వచ్చేసి ఇవాళ నేనేం చేశానంటే bread cheese sandwich అనమాట. ఇది చిల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా డెఫినెట్గా ఇష్టపడతారు. రోజుకొక డిఫరెంట్ కావాలి కాబట్టి మనం రోజుకొక డిఫరెంట్ చేసి పెట్టాలన్నమాట. దానికి ముందుగా మనం ఏం చేస్తామంటే టూ bread స్లైసెస్ తీసుకోవాలి అండి. టూ bread స్లైసెస్ తీసుకొని ఎడ్జెస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పిల్లలు అయితే ఎడ్జెస్ కూడా తింటారు. ఒక టూ త్రీ ఇయర్స్ పిల్లలు అయితే తినలేరు కదా ఎడ్జెస్, అందుకే ఎడ్జెస్ అనేది కట్ చేయాలి. అలా అని కాకుండా కొంతమంది ఎడ్జెస్తో కలిపైనా తింటారనమాట. ఎలా ఇష్టం వాళ్ళ ఇష్టం అది. మీ పిల్లలు మీకు ఎలాగా తినాలనుకుంటే అలాగా కట్ చేసి పెట్టేసేయండి. మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకుందాము. ఇందులో వచ్చేసి మనము బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు గీ యాడ్ చేశాను లైట్గా. గీ ఫ్రై కొంచెం హీట్ అయిన తర్వాత బ్రెడ్ని ఒక టూ సైడ్స్ మనం నీట్గా టోస్ట్ చేసుకోవాలి. నీట్గా కాల్చుకున్న తర్వాత ఆ కాల్చుకున్న bread పైన మనం ఒక చీజ్ స్లైస్ని పెట్టాలన్నమాట. మొత్తం ఒక చీజ్ స్లైస్ మొత్తం పెట్టిన తర్వాత దానిపైన కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. మనకు దీనిపైన కావాలనుకుంటే మనము రౌండ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యాబేజ్ వేసుకోవచ్చు, ఉల్లిగ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవచ్చు, మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఉట్టిగా చేశాను అనమాట. మా పిల్లలు అంత తినరు అనేసి చిన్నగా చేశాను ఊరికే. దాని తర్వాత నెక్స్ట్ దానిపైన చీజ్ పైన ఇంకో bread పెట్టేసి దాన్ని కూడా నీట్గా టోస్ట్ చేయాలి. మనం ఇలా ఒత్తడం వల్ల ఏమవుతుందంటే ఆ చీజ్ అనేది ఉంటుంది కదా, నీట్గా బ్రెడ్కి అతుక్కుంటుంది అనమాట. చూడండి నీట్గా రోస్ట్ అవుతుంది. ఎక్కువ ఆయిల్ కానీ గీ కానీ పట్టదనమాట. చూడండి నీట్గా ఫ్రై అయిపోయింది. మనం నీట్గా మధ్యలో ఘాట్ పెట్టేసుకొని టూ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. చూడండి చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఎంత ఎమ్మిగా వచ్చిందో. మీ పిల్లలు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా డెఫినెట్గా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.